నా పేరు మహేశ్వర్ రెడ్డి, గుంతకల్ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను సుమారు ఒక సంవత్సరం ఏడు నెలల నుంచి. మనకు నాలుగో తారీఖు నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది యాభై గంటలకి నల్లదాసరపల్లె గ్రామానికి చెందినటువంటి ఆవుల లక్ష్మణ అలియాస్ గాజుల లక్ష్మణ సన్నాపు రామాంజీ అని చెప్పేసి వ్యక్తి కనపడలేదని చెప్పేసి రాత్రి తొమ్మిది యాభై గంటలకు మనకు స్టేషన్ దగ్గరికి ఫిర్యాదు రావడమైనది. కానీ అతను ఫోన్ చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తడం లేదని చెప్పేసి సమాచారము. ఎమ్మడే మనము అతని ఫోన్ నెంబర్ తీసుకొని ఎమ్మడే రియాక్ట్ అయ్యి ఆ ఫోన్ నెంబర్ లొకేషన్ పెడుతూ ఆ యొక్క నల్లదాసపల్లి విలేజ్కి మన బీట్ పార్టీని కూడా ఇమ్మీడియట్గా రషప్ చేయడం జరిగింది. ఈ మధ్యలోనే లొకేషన్ వచ్చింది. ఆ లొకేషన్ తీసుకొని మనం పోలీస్ పార్టీ మూవ్ కావడం జరిగింది. ఆ లొకేషన్ చూస్తే మనకి తిమ్మాపురము నల్లదాసరల మధ్యలో గ్రామంలో ఒక టర్నింగ్ దగ్గర చూపిస్తూ ఉన్నది. ఆ లొకేషన్ పట్టుకొని ఎతుకుతూ ఉండగా మనకు అక్కడ ఏరియాలో రాత్రిపూట అయినందువల్ల ఏమీ కనపడకుండా ఉన్నది. తర్వాత ఫోన్ను మనము రింగ్ చేస్తే ఆ ఫోన్ రింగ్ అయ్యి మనకు బ్లింక్ అయినది. బ్లింక్ అయినటువంటి ప్లేస్ని చూస్తే ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూస్తే అది రోడ్డుకు ఆనుకునే పక్కన ఉన్నది. అక్కడ ఒక టూ వీలర్ పడి ఒక వ్యక్తి రక్తగాయాలతో పడి ఉన్నాడు. అక్కడ బంధువులతోనూ మనం పోలీసుల సహాయంతో పోయి చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. చూస్తే అతను ఆవుల లక్ష్మణగా గుర్తించడమైనది. ఎవరో వ్యక్తులు అక్కడ చంపి పోయినారు. ఈ విషయంలో మనం వెంటబడే మన పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేసి ఎమ్మడే క్లూస్ టీమును, డాగ్ స్క్వాడ్ను కూడా క్లూస్ టీమును డాగ్ స్క్వాడ్ను కూడా పిలిపియడమైనది. క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ ద్వారా మరియు టెక్నికల్ టీము మనకు ఎప్పటికప్పుడు లొకేషన్స్ షేర్ చేసుకుంటూ ఇస్తున్నటువంటి టెక్నికల్ టీమును కూడా మనము సహాయం తీసుకొని within span of twenty four hours కూడా జరగకముందే ముద్దాయిలందరినీ కూడా ఐడెంటిఫై చేసి మనము అరెస్టు చేయగలిగినటువంటి చేసినాం. ఈ కేసులో ఇంత త్వరగతిగతిన చేయడానికి గల కారణము మనకు వచ్చినటువంటి క్లూస్ టీం కావచ్చు, డాగ్ స్క్వాడ్ కావచ్చు, మరియు టెక్నికల్ టీం యొక్క సహకారంతో within twenty four hours లోపలనే మనం ముద్దాయిలను పట్టుకోగలిగినాము. ఈ దినము ఆరో తారీఖు ఉదయము పది గంటలకు నక్కన్దొడ్డి రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి దగ్గర ముద్దాయిలు ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి క్రైమ్కు ఉపయోగించినటువంటి రెండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడమైనది. వాళ్ళు క్రైమ్కు ఉపయోగించినటువంటి కత్తులు ఎక్కడ దాచారని చెప్పేసి వాళ్ళని ప్రశ్నించగా వాళ్ళు సుధాకర్ రెడ్డి కోల్ ఫామ్ పక్కన చెట్లలో వేసినామని చెప్పినారు. మళ్ళీ అక్కడికి వచ్చి ముద్దాయిల సహాయంతో ఆ యొక్క రెండు క్రైమ్కు ఉపయోగించినటువంటి కత్తులు కూడా మనము స్వాధీనం చేసుకోవడము జరిగింది. ఈ యొక్క మర్డర్కు పూర్తి కారణం ఏమంటే, ఎవరైతే చనిపోయినాడో లక్ష్మణ, లక్ష్మణ యొక్క రెండవ కూతురైనటువంటి లలితకు మరియు వాళ్ళ అల్లుడైనటువంటి చంద్రశేఖర్కు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్ విషయంలో చంద్రశేఖరు కుటుంబ సభ్యులు లక్ష ఇప్పుడు చనిపోయినటువంటి లక్ష్మణ కుటుంబ సభ్యులు పంచాయతీలు చేసుకోవడం జరిగింది. ఆ పంచాయతీలో లక్ష్మణ ఎవరైతే ఉన్నారో ఇతను వాళ్ళ అల్లుడైనటువంటి చంద్రశేఖర్ను చెప్పుతో కొట్టడము మరియు వాళ్ళ ఫాదర్ను రాముడిని లక్ష్మణ లుంగి కాలరు చొక్కా కాలరు పట్టుకొని చించడము, అవమానపరచడం జరిగింది. దాన్ని వాళ్ళు అవమానంగా భావించారు. మేము బతుకు మంచి బతుకు బతికినాము, ఈరోజు ఒక రౌడీ మా లక్ష్మణ్ ఎవరైతే చనిపోయినాడో ఆయన రూరల్ పోలీస్ స్టేషన్లో అతని మీద రౌడీ షీట్ ఉంది. ఒక రౌడీ షీటర్ చేతిలో మేము అవమానం పాలు కావడం ఏంది అని చెప్పేసి వాళ్ళు అది మనసులో పెట్టుకున్నారు. పెట్టుకొని తర్వాత వీళ్ళకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఒక పంచాయతీ జరిగింది. అక్కడ సిఐ గారు ఆ పాప విషయము కౌన్సిలింగ్ చేసి పాపను తల్లి దగ్గర ఉండాలని చెప్పేసి చెప్పి నచ్చజెప్పి పంపడమైంది. ఆ విషయాన్ని కూడా వీళ్ళు మంచితో చేసినటువంటి విషయాన్ని మమ్మల్ని పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పిలిపించి మీరు పోలీస్ స్టేషన్కి లాగుతారా అని చెప్పేసి దాన్ని కూడా మనసులో పెట్టుకొని అక్కడేమో మంచి ఉద్దేశంతో చేసినారు, కానీ దాన్ని కూడా వీళ్ళు మనసులో పెట్టుకొని వీళ్ళు ఎట్లా తిరిగి ఇతన్ని చంపాలనే ఉద్దేశంతో కక్ష కట్టుకొని ఎవరైతే ఇప్పుడు అల్లుడు చంద్రశేఖర్ ఉన్నాడో చంద్రశేఖర్ అన్న అయినటువంటి రాజశేఖరు, రాజశేఖర్కు ఒక ఫ్రెండ్ ఉన్నాడు సతీష్ అని చెప్పేసి. ఆ సతీష్ సహకారం కోరి సతీష్కి నీకు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తాను, ఇట్లా నాకు సహాయం చేయమంటే ఆ సతీష్ అనే అతను రాజశేఖర్కు సహాయం చేసినాడు. వీళ్ళు ముగ్గురు కలిసి డిసీజుడు అంటే చనిపోయినటువంటి వ్యక్తి అల్లుడైనటువంటి చంద్రశేఖరు, వాళ్ళ అన్న అయినటువంటి రాజశేఖరు, రాజశేఖరు ఫ్రెండ్ అయినటువంటి సతీషు ముగ్గురు కలిసి ఒక పదహైదు రోజుల కిందటనే ఇతన్ని చంపాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయించుకొని పథకం ప్రకారం పథకం వేసుకొని ఆ పథకాన్ని నాలుగో తారీఖు వాళ్ళు పకడ్బందీగా ఫెయిల్ కాకుండా అమలు పరిచి చంపడం జరిగింది. మనం దీంట్లో కోరేది ఏమంటే, మనం విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి కేసును కనుక డిటెక్ట్ చేయకపోయింటే ఇది ఇంకో ఇంకొక కోణంలో తీసుకొని మేజర్ ఇష్యూ ఏదైనా అవకాశం ఉంది. అటువంటి ఇష్యూ లేకుండా మనం చేయగలిగిన దానికి మనం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రౌడ్గా మనము గర్వించదగినటువంటి విషయం అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. దట్ ఎవరన్నా కానీ ఏదైనా చిన్న చిన్న మనస్ప మనస్పర్ధలు కానీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఇంత పెద్ద గొడవల వరకు పోకూడదని, ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ యొక్క సమస్యలను చెప్పి న్యాయం పొందవలసిందిగా మేము కోరుచు ప్రజలకు మరీ మరీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దీంట్లో ఇంకొక మెయిన్ కాజ్ ఏమంటే మర్డర్ చేయడానికి ఈ అవమానం పరిస్థితి కాకోకుండా ఇంకొకటి, ఎవరైతే చనిపోయినాడో లక్ష్మణ, లక్ష్మణ ఆవేశంలో నేను రౌడీ షీటర్ను మిమ్మల్ని చంపి మీ ఆస్తి అంతా మా కూతురికి రాపిచ్చేస్తానని చెప్పేసి కూడా అన్నాడని చెప్పేసి వాళ్ళ యొక్క ముద్దాయిల యొక్క కన్ఫెషన్లో రావడం జరిగింది. అదేదో మనం చంపి అతను ఆస్తి రాపించుకుంటే ఎట్లా అని చెప్పేసి వీళ్ళు భయపడి దాన్ని ముందుగానే ఇమాజినేషన్ చేసుకొని అది జరగకూడదని వీళ్ళే పథకం రచించి ఆ పని చేసినట్టు ముద్దాయిల యొక్క నేర ఒప్పుదలలో మనకు క్లియర్గా తేట తెల్లమైంది. అంతేగాని దీంట్లో ఎటువంటి పొలిటికల్ సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ కానీ పొలిటికల్ ఇష్యూస్ కానీ ఏమీ కూడా లేవు అని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ఓకేనా?